Welcome to our channel. ఫలితాలను ఇస్తుంది. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మొట్టమొదటిగా చేయవలసింది చెప్పులు లేకుండా గిరి ప్రదక్షిణ చేయాలి. మరియు బరువు ఎక్కువగా ఉన్న వాటిని మీతో తీసుకెళ్ళకండి. అంటే మీ హ్యాండ్ బ్యాగ్స్, అలాగే లగేజ్ బ్యాగ్స్ కూడా అలాంటి తీసుకెళ్లకుండా ఉండటమే మంచిది. ఈ గిరి ప్రదక్షిణలో మొదటిగా ఇంద్రలింగం వస్తుంది. అష్టలింగాల్లో మొదటిదైన ఇంద్రలింగం మీరు ఫస్ట్ మొదటగా దర్శించుకోవాలి. ఇక్కడ పక్కనే షాపుల మధ్యలో చిన్న ప్రవేశంలో లోపలికి వెళ్తే లోపల శివుడి టెంపుల్ ఉంటుంది. ఈ గిరి ప్రదక్షిణలో మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది, చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో తక్కువగా మాట్లాడుకొని మీరు శివనామస్మరణం చేస్తూ శివుని మీదే ధ్యాస ఉంచుతూ అప్పుడప్పుడు మీరు కొండవైపు చూస్తూ నడుచూ వెళ్ళాలి. దారి పొడవునా ఎంతోమంది సాధువులు, భిక్షగాళ్ళు ఎంతోమంది ఉంటారు. మీరు తప్పనిసరిగా చిల్లర నాణాన్ని తీసుకెళ్ళటం మర్చిపోవద్దు. ఎందుకంటే మీకు చిల్లర దొరకటం కష్టం అవుతుంది. అందుకని మీరు చిల్లర తీసుకొని మీరు వాళ్ళకి తగినంత సహాయం చేయటం ఎంతో పుణ్యం. ఇక అష్టలింగాల్లో రెండవదైన అగ్నిలింగం మనకు కుడివైపున వస్తుంది. మీరు అన్ని లింగాలకి ఎడమవైపున చూస్తారు, కానీ ఈ అగ్నిలింగం మనకు కొండవైపు కుడివైపున ఉంటుంది. Arunachalam అంటే అరుణ అంటే ఎర్రని, అచలం అంటే కొండ, అంటే ఎర్రని కొండ అనే అర్థం. ఇంకా ఈ అష్టలింగాలు మనం దర్శించుకునేటప్పుడు ప్రతి గుడిలో మీకు విభూతిని ప్రసాదంగా ఇస్తారు. అది తప్పకుండా తీసుకోండి. మీకు కుదిరితే ప్రదక్షిణలో కొద్ది మందికైనా అన్నదానం చేయండి, విశేష ఫలితం కలుగుతుంది.
అరుణాచలగిరి ప్రదక్షిణ మొదలు పెట్టడానికి ముందు తప్పనిసరిగా రాజగోపురం ముందు ఒక దీపం పెట్టి మనసులో, స్వామి నాకు ఏది ఇస్తే నేను ఆనందంగా ఉంటాను అదే నాకు ప్రసాదించు అని కోరుకొని బయలుదేరండి. ఇక్కడ శ్రీ శేషాద్రి ఆశ్రమం వస్తుంది. ఈ ఆశ్రమం లోపలికి వెళ్తే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఒకసారి లోపలికి వెళ్ళి దర్శించండి. సంతానం కోసం వివాహం కానివారు గిరి ప్రదక్షిణలో దుర్వాస మహర్షి దేవాలయం పక్కన ఒక చెట్టుకు తాడు కడతారు. తాడు అక్కడ అమ్ముతుంటారు. అది చాలా చక్కని ఫలితం ఇస్తుంది. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు సాధ్యమైనన్ని సార్లు గిరికి నమస్కరిస్తూ Om అరుణాచల శివ అరుణాచల శివ అని శివనామస్మరణ చేస్తూ వెళ్ళండి. ఇక్కడ చూస్తుంది శ్రీ రమణ మహర్షుల వారి ఆశ్రమం. ఇక్కడ మన భారతీయులే కాదు, విదేశాల నుండి కూడా భక్తులు ఎక్కువగా వస్తుంటారు. ఈ ఆశ్రమం లోపల ఎంతో ప్రశాంతంగా ధ్యానం చేసుకోవడానికి అన్ని సదుపాయాలు ఉన్నాయి. ఇక్కడ ప్రత్యేక రూములు కూడా అవైలబుల్ ఉంటుంది. ఓన్లీ ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా రమణ మహర్షి ఆశ్రమం దాటిన తర్వాత నడక సాగించుకుంటూ ముందుకు వెళ్తే మామూలు రోజు కంటే పౌర్ణమి రోజు ఎక్కువగా భక్తుల రద్దీ ఉంటుంది. ఈ అరుణాచల గిరి ప్రదక్షిణలో అన్నామలై దేవాలయం తప్పక దర్శించండి.
ఈ గిరి ప్రదక్షిణ మనం నడుస్తున్నప్పుడు రోడ్డుకి ఎడమవైపు మాత్రమే నడవాలి. ఎందుకంటే కుడివైపు దేవతలు, సిద్ధులు అదృశ్య రూపంలో గిరికి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు కాబట్టి మనం వారికి ఎదురుగా వెళ్ళకూడదు. ఇక అష్టలింగాల్లో తరువాతది యమలింగం. ఇక్కడ యమలింగాన్ని దర్శించుకొని ముందుకు సాగుదాం. ఈ అష్టలింగాలు కూడా ఇంద్రుడు, యముడు, వాయువు, ఈశాన్యుడు అలా దేవతలందరూ ప్రతిష్ఠించిన శివలింగాలు కాబట్టి వాటికి ఆ పేరు వచ్చింది. ఇప్పుడు మనం చూస్తుంది యమలింగం. యమధర్మరాజు ప్రతిష్ఠించిన లింగం కాబట్టి యమలింగం అంటారు. అలాగే ఇంద్రుడు ప్రతిష్ఠించిన శివలింగాన్ని ఇంద్రలింగం, వాయులింగం ఇలా దేవతలు ప్రతిష్ఠించటం జరిగింది. ఈ గిరి ప్రదక్షిణలో అష్టలింగాలను దర్శించుకునేటప్పుడు మీరు మీ దగ్గర ఉండవలసింది కర్పూరము, నూనె, వత్తులు, కుందులు, అలాగే శివునికి ఇష్టమైన మారేడు దళాలు, ఇంకా పుష్పాలతో దేవునికి దర్శించుకోండి. మరియు ఈ గిరి ప్రదక్షిణలో మీకు అడుగడుగున ఎన్నో గుడులు, గోపురాలు, ఎంతోమంది భక్తులు పూజలు చేస్తూ అక్కడ కర్పూరాలు వెలిగిస్తూ కొబ్బరికాయ కొడుతూ ముందుకు సాగుతూ ఉంటారు. ఈ గిరి ప్రదక్షిణలో పౌర్ణమి నాడు ఇసుకేస్తే రాలనంత జనం రోడ్డు నిండుగా వెళ్తూ ఉంటారు. Om నమ శివాయ, Om నమ శివాయ, అరుణాచల శివ, అరుణాచల శివ అంటూ భక్తులు శివనామ స్మరణం చేస్తూ వెళుతుంటే మనసుకి ఎంతో ప్రశాంతంగా మనసు పులకరిస్తూ ఉంటుంది.
ఇక అష్టలింగాల్లో మనం తర్వాత చూడవలసింది నైరుతి లింగం. అరుణాచల కొండకు నైరుతి దిక్కున ఉన్నది కాబట్టి ఈ శివలింగానికి నైరుతి లింగం అని పేరు వచ్చింది. ఎక్కువ మంది ఉదయం సూర్యతాపాన్ని తట్టుకోవడం కష్టం గనుక రాత్రిపూట లేదా తెల్లవారుజామున చేయటం చాలా మంచిది. రమణాశ్రమానికి రెండు కిలోమీటర్ల దూరం వెళ్ళిన తర్వాత కుడివైపు తిరిగి రోడ్డు మధ్యలో వినాయకుడి గుడి వస్తుంది. అక్కడ నుండి కొండను చూస్తే నందిలా కనిపిస్తుంది. ఒకసారి చూడటానికి ప్రయత్నం చేయండి. ఇక ఈ గిరి ప్రదక్షిణలో తర్వాత మనం చూడవలసిన శివలింగం సూర్యలింగం. సాక్షాత్ సూర్య భగవానుడే ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. మీరు గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు సాంప్రదాయమైన వస్త్రాలు ధరించి చేయటమే ఉత్తమము. ఎందుకంటే మన సాంప్రదాయాలు, మన ఆచారాలకి కొన్ని కట్టుబాట్లు ఉన్నాయి. దాన్ని అనుసరిస్తూ మనం కూడా ఆ పద్ధతిలోనే పాటించడం చాలా మంచిది. ఇక అష్టలింగాల్లో తర్వాత చూడవలసిన శివలింగం వరుణలింగం. ఇక్కడ వరుణదేవుడు శివలింగాన్ని ప్రతిష్ఠించాడు.
ఈ అష్టలింగాలను ప్రతి ఒక్క శివలింగం దర్శనానికి వెళ్ళేటప్పుడు మీరు ఏదో ఒక అద్భుతం అయితే మీలో కలుగుతుంది. నేను స్వయంగా నేను చూశాను కాబట్టి ఆ వైబ్రేషన్, బాడీలో ఉన్న ఆ వైబ్రేషన్ కలుగుతుంది. మీకు అలాంటిది జరిగిందంటే నాకు కామెంట్ చేయండి. భక్తులకు ఈ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కాళ్ళు నొప్పులతో బాధపడితే కూడా ఈ దారి పొడవునా మీకు దొరుకుతాయి. అరుణాచల పుణ్యక్షేత్రానికి దర్శించుకునే వాళ్ళు ముందుగా ట్రైన్ బుక్ చేసుకుని కాట్పాడి రైల్వే స్టేషన్కి రావాల్సి ఉంటుంది. ఆ తర్వాత బస్సులో కానీ వేరే వెహికల్లో అరుణాచలానికి మళ్ళీ వేరే వెహికల్లో రావాల్సి ఉంటుంది. డైరెక్ట్గా రైలు అరుణాచలానికి ఉండదు. ఇక్కడ కాట్పాడి వస్తేనే మీకు ఎక్కువ కాట్పాడి జంక్షన్ నుంచే రైళ్లు ఉంటాయి కాబట్టి చాలామంది కాట్పాడి వచ్చి అక్కడి నుంచి వేరే వెహికల్లో Arunachalam వస్తూ ఉంటారు. ఈ గిరి ప్రదక్షిణలో మీకు ఇలాంటి బోర్డులు అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయి. మీరు ఎంత దూరం వచ్చారు, ఇంకా ఎన్ని కిలోమీటర్లు ఉంది అని మీ వ్యూ పాయింట్ చూపిస్తూ ఉంటుంది. ఈ గిరి ప్రదక్షిణలో దేవతలు మనకి మారువేషంలో తారసపడతారని అందరూ చెప్తూ ఉంటారు. ఇక్కడ చూస్తుంది మీరు Thirumala శ్రీ వెంకటేశ్వర స్వామివారు, పద్మావతి అమ్మవారు, వెంకటేశ్వర స్వామివారు ఇక్కడ వెలిసి ఉన్నారు.
ఇక అష్టలింగాల్లో తర్వాత చూడవలసిన శివలింగం కుబేరలింగం. ఈ లింగాన్ని కుబేరుడు ప్రతిష్ఠించాడు. ఇక్కడ రూము వసతులు కూడా రాజగోపురం ఎదురుగా లైన్లో మీకు రూమ్లు లభిస్తాయి. అక్కడ సింగిల్ రూమ్ వచ్చేసి ఆరు వందలు, ఏసీ రూము వెయ్యి రూపాయలు. ఇక అష్టలింగాల్లో తర్వాత మనం చూడవలసిన శివలింగం ఈశాన్యలింగం. ఈ ఈశాన్యలింగం మన అరుణగిరికి ఈశాన్య దిక్కున ఉంది కాబట్టి ఈ శివలింగానికి ఈశాన్యలింగం అని పేరు. ఈ శివలింగమే ఈ అష్టలింగాల్లో చివరిది. ఇది చూసిన తర్వాత మనం డైరెక్ట్గా గోపురం దగ్గరికి వెళ్తాం. మనం ఎక్కడ మొదలుపెట్టామో చివరికి అక్కడికే వస్తాం. కాబట్టి ఈ ఈశాన్య శివుని దర్శించుకున్న తర్వాత మళ్ళీ నడుచుకుంటూ ముందుకు వెళ్ళిపోదాం. హర హర మహాదేవ శంభో శంకర నమో పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ నమః. నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోలు ఇంకెన్నో చేయటానికి నాకు సపోర్ట్ చేయండి. ఇక్కడే మనం ప్రదక్షిణ మొదలుపెట్టింది, చివరికి మనం ఇక్కడికే ముగించుతున్నాము. ఇక పూర్తిగా మనకి ఇక్కడికి వచ్చిన తర్వాతే ప్రదక్షిణ పూర్తవుతుంది.
ఈ అరుణాచల పుణ్యక్షేత్రానికి వచ్చిన భక్తులకి రూము సౌకర్యాలు కావాలంటే ఈ రాజగోపురం ఎదురుగా ఉన్న లైన్లో మీకు ఎన్నో రూమ్స్ అవైలబుల్ ఉంటాయి. మాకు రూమ్లు వద్దు, లాకర్స్ కావాలంటే మీకు మీ సామాన్కి ఒక లాకర్స్ ఇస్తారు. వంద రూపాయలు ఛార్జ్ చేస్తారు. మీరు పడుకోవటానికి అక్కడ ఒక చాపర్ కూడా ఇస్తారు. Om నమః శివాయ.